హాయ్ ఫ్రెండ్స్, నిన్నటి వీడియో కంటిన్యూ. సాంబార్ అయితే కాగుతుంది కదా, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ అయితే వేసాను. ఇంకా సాంబార్ అనేది పోపు అయితే వేసేస్తున్నాను. ఇడ్లీ సాంబారు వేద్దామని. ఇంకా ఇదిగోండి సాంబార్ రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చాయి అన్నారు. ఇంకా ఒక్క ప్లేట్ ఇడ్లీ అయితే వేస్తున్నాను. సాంబార్ అయిపోయింది కాబట్టి చట్నీ చేశాను. ఒక్కొక్కసారి నెయ్యి రాస్తాను, ఒక్కొక్కసారి రాయను. సరే, మరీ కుడుముల్లాగా పెద్దవిగా వేస్తే ఇష్టపడరు. సరే, లైట్గా చిన్న చిన్నవిగా ఒక్క ప్లేట్ అయితే వేసాను. ఈ పిండిలో ఉప్పు అయితే వేసి ఇదైతే రైస్ కుక్కర్లో పెట్టేస్తాను ఒక ప్లేటు. కీరా అయితే కట్ చేశాను. ఇటువైపు అయితే వర్షం వచ్చినా శ్రీవారి వాటర్ అనేది పట్టుకో తోస్తున్నారు, ఎందుకంటే బయట వాటర్లో జారుతాము అని. ఇంకా సరే నేను తనకు కూడా పెట్టేశాను కీరా అనేది. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, జీలకర్ర. ఇది వచ్చేసి గ్రైండర్ అయితే పిండ్లు వేసేటప్పుడు కొంచెం అయితే తీస్తాను. ఇంకా బియ్యపిండి మీకు తెలిసిందే కదా, ఒక్క స్పూన్ వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం ముక్కలు, కరివేపాకు సన్నగా కట్ చేసి అది కూడా వేసాను. సరిపడినంత ఉప్పు కూడా వేసాను. ఇంకా నేను వడలైతే వేద్దాము అని అందుకే ఇడ్లీ ఒక ప్లేటే వేసాను. ఏంటా ఈమె ఎప్పుడు వంటగదిలో చేసి చూపిస్తూ ఉంటుంది అనుకోకండి. మా శ్రీవారు కూడా చక్కగా ఆస్వాదిస్తారు. తను ఫుడీనే, నేను అంతే. ఇంకా అందుకోసమని కొంచెం కష్టం అనుకోకుండా ఇష్టంగా అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఈ విధంగా కవరు చేతి వేసేసుకుని వాటర్ పెట్టాను. ఇంకా ఆయిల్ అయితే బాగా కాగింది. ఈలోపు ఇవన్నీ కలుపుకునేసరికి ఇంకా వడలైతే వేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం లావుగానే అయినా కానీ వేగుతాయి. బాగా ఆయిల్ కాగిందని ఇంకా కొంచెం తగ్గించాను ఫ్లేమ్ అనేది. ఇంకా ఈ విధంగా వడలు, సాంబారు, మినపవడ, సాంబారు, చట్నీ, కర్రీలోకి వచ్చేసి బెండకాయ ఇగురు, ముందు రోజు చేసిన బీరకాయ పచ్చడి అయితే ఉంది. ఇంకా కొంచెం సేపు కష్టపడినా వంట అనేది అయిపోతుంది. ఇంకా శ్రీవారు నేను, ఇంకా నేనేమో వీడియోస్, శ్రీవారి న్యూస్, క్రికెట్ ఏదో ఒకటి అలా కాలక్షేపం.
బాగా వస్తున్నాయి, బాగున్నాయి అన్నారు కదా అని బోర్ కొట్టిద్దామని చేస్తూ ఉన్నాను. కానీ అలా బోర్ కొట్టదు, ఆస్వాదిస్తూ తింటారు, అదేమి లేదు. కనీసం ఒక టెన్ డేస్ వారమో గ్యాప్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఇడ్లీ పిండి మూడు రోజులు, దోశ పిండి మూడు రోజులు, మధ్యలో చపాతి, అలాగే పులి బొంగరాలు ఇవన్నీ వేస్తాం కాబట్టి ఒక వారం అలా గ్యాపు ఉంటుంది కాబట్టి మళ్ళీ ఫ్రెష్గా తింటూ ఉంటాము. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో. అలా లావుగా ఉన్నా కానీ లోపల కూడా బాగా వేగాయి. మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి మంచి కొంచెం కష్టం అనుకోకుండా చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇదిగోండి మా శ్రీవారి ప్లేటు, రెండు వడ, రెండు ఇడ్లీ, సాంబారు, చట్నీ. దీనికోసం ఇంత శ్రమని అనుకోకుండా ఇంకా సరే ఉదయం అయితే అవి తిన్నాం కదా, ఈవినింగ్ వచ్చేసి బయటికి వెళ్దాం అన్నారు. రైతు బజార్కి అయితే వెళ్ళాము. ఇంకా వర్షం పడింది కదా, అదిగో తడి తడిగా ఉంది. ఇంకా పూజ కోసం పూలైతే తీసుకువద్దామని ఇక్కడ ఈయనకి నచ్చలేదు, ఇక్కడ బాగానే ఉన్నాయి ఫ్రెష్గా అని చామంతులు గులాబీలు పెట్టుకోవటానికి మల్లెపూల మాల అయితే తీసుకున్నాము. ఇంకా వస్తూ వస్తూ శ్రీవారు వచ్చేసి ఇక్కడ తీసుకు రైతు బజార్లోనే అడిగాము, కానీ ఫార్టీ రూపీస్ అలా చెప్పారు. ఇంకా శ్రీవారు వచ్చేసి ఇక్కడ తీసుకుంటారంట, పెద్ద కాయలే థర్టీకి అవి ఒక ఫైవ్ తీసుకున్నాం. హనుమాన్ టిఫిన్స్ అని బ్రాడీపేటలో. ఇంకా బయటికి వస్తే ఇంకా ఇలా తినేద్దాము అన్నారు. వెయిట్ చేస్తున్నాం. దోశలు అయితే చెప్పాము, ఇంక ఇడ్లీ నేతి ఇడ్లీ అవి వద్దు అని ఇలా దోశలు అయితే చెరుమూడు తినేసి ఇంటికైతే వచ్చేసాము. ఇదిగోండి ఏమేమి తీసుకువచ్చాం, ఏమేమి పనులు చేసామని మధ్యలో నేను షూట్ చేయలేదు. అగరబత్తులు ఒకటి తీసుకుని వచ్చాము, పూల కోసం వెళ్ళాము, ఎన్ని పనులు చేసుకువచ్చాము. ఇంకా అగరబత్తులు, ఇదిగోండి చామంతులు, గులాబీలు అని చెప్పాను కదా, ఇంకా అవి తీసుకువచ్చేసి కొబ్బరికాయలు కూడా తీసుకున్నాము. కాకపోతే దీపారాధన ఆయిల్ తెద్దాం అనుకున్నాం, కానీ ఇద్దరికీ గుర్తులేదు, సర్లే అనుకున్నాము. ఇంకా సరే ముందు రోజు తెచ్చిన కొబ్బరికాయలు అమ్మాయికి పంపించేసాం. ఇంకా సరే మళ్ళీ ఇంకొక ఐదు తీసుకుందామని మళ్ళీ వెళ్ళి తీసుకువచ్చాం. అలాగే బ్లౌజులు వచ్చేసి కొత్తవి ఒక నాలుగు ఇచ్చాను, ఇంకా పాతవి ఒక పది దాకా కుట్లు యువతలకైతే లేవు. ఇంకా మిషన్ దగ్గరికి కూడా వెళ్ళి పది చీరలు అలాగే ఆగిపోయినాయి బ్లౌజుల వల్ల. ఇప్పుడు మళ్ళీ వాటికి కుట్టిస్తాం ఎందుకని యువతలకి కొంచెం కుట్లు అయితే వేయించి లాస్ట్ కుట్టు దగ్గర ఇప్పొచ్చులే అని ఇంకా అవి కూడా తీసుకువచ్చి వేరే కొత్తవి ఇచ్చి ఇక కుట్లు వేయమన్నా రిపేర్ చిన్న చిన్న ఇది ఈ బ్లౌజులు అయితే తీసుకుని ఎన్ని పనులు చేసుకుని ఇంకా ఆ విధంగా ఇంటికైతే వచ్చేసాం.